I don't think so. No, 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 no. I don't think so. No.
బాగా చేశాడు. రాజుగారి పేరు మీద ఈ నర్తకుడికి, ఈ వీధి నర్తకుడికి కానుకలు పంపించాలి అనుకున్న ఆవిడ ఏం చేసిందంటే, ఒక కనీ విని ఎరగని నాట్యం చేశాడు, మేమెంతో మైమర్చిపోయాము అంది మేనాదేవి. ఇది రాజుగారి కానుక అని భటులు ఒక పెద్ద పళ్ళెల్లో మణిమాణిక్యాలు, మంచి పట్టు వస్త్రాలు ఇవ్వబోతుంటే శివుడు ఒక్క హోంకరింపుతోటి ఆ పళ్ళాన్ని ఒక్క తూపు తోసేశాడు. మేము కానుకల కోసం మేమే నాట్యం చేయలేదు. పరుగు పరుగున రాజుగారి పూజా మందిరం దగ్గరికి వెళ్ళి చెప్పారు. ఇవ్వబోతుంటే శివుడు మరి ఏం కావాలో చెప్పమను అంటే రాజుగారి కూతురు కావాలి అన్నాడట. ఈ కానుకలు నాకు అక్కర్లేదు అంటే మరి ఏం కావాలో చెప్పు, నీకేం కావాలో మేము అవి ఇస్తామంటే నాకు రాజుగారి కూతురు కావాలి. అయ్యో బాబాయ్, ఎంత అపచారం మాట్లాడా ఈ వీధి నర్తకుడు అని భటులందరూ పరుగు పరుగున పరుగు పరుగున వెళ్ళేసరికి హిమవంతుడు తన పూజా మందిరంలో అర్చన చేస్తున్నాడు. ఆయన అర్చన చేస్తుంటే ఆయన దగ్గరికి వెళ్ళి వీళ్ళు వెళ్ళి చెప్పారనమాట. హిమవంతుడు పూజ అయింది, బయటకు వచ్చాడు, విషయం విన్నాడు. విష్ణు పూజ చేసుకొని నారాయణుడికి తులసి దళాలతో అర్చన చేసి బయటకు వచ్చాడు. ఎవరా దొమ్మరి ఈ విధమైన కోరిక కోరుతున్నాడు అని తెలిసి గబగబా హిమవంతుడు ముందుకొచ్చి ఎవర్రా నువ్వు అని ఒక కేకేశాడు. వేసరికల్లా నర్తకుడు మారువేషంలో ఉన్నాడు కదా శివుడు, మామూలుగా అయితే గుర్తుపడతాడు హిమవంతుడు, ఇంత క్రితం వెళ్ళాడు కదా చాలాసార్లు హిమాలయాలకి, కానీ గుర్తుపట్టలేకపోయాడు ఆ మాయా వేషంలో. చూసి ఎవర్రా నువ్వు అనేసరికి ఆయన చూసి నెమ్మదిగా ఒక చిన్న మందహాసం చేశాడు, ఒక సన్నటి నవ్వు నవ్వాడు. ఆయన కేసి అలా చూస్తూ ఉంటే క్రమక్రమంగా క్రమక్రమంగా అక్కడ ఆ దొమ్మరి నర్తకుడి రూపం అదృశ్యమైపోయి అక్కడ ఒక పెద్ద కాంతి పుంజం కనపడిందట హిమవంతుడికి. ఆ కాంతి పుంజం ఏమిటి మాయా నా కాంతి పుంజం చూసేసరికి ఆ కాంతి పుంజంలో తను రోజు అర్చన చేసేటువంటి విష్ణుమూర్తి సాక్షాత్కారం కలిగింది. శంకు చక్ర గదాహస్తాలతోటి విష్ణుమూర్తి కనిపించాడట. తను అర్చన చేసేటప్పుడు షోడశోపచారాలతో పూజ చేస్తాను కనుక ప్రతి అంగానికి కూడా తులసి దళాలు కానీ పుష్పాలు కానీ మనం సమర్పిస్తాం. అలాగా ప్రతి ఎక్కడెక్కడైతే ఆయన తులసి దళాలతోటి విష్ణుమూర్తికి అర్చన చేశాడో అక్కడక్కడ ఆ పువ్వులతోటి విష్ణుమూర్తి ఆయనకి సాక్షాత్కారం ఆయనకి ఇచ్చారనమాట. క్రమంగా విష్ణుమూర్తి సాక్షాత్కరించారు. ఆయన ఎక్కడెక్కడ తులసి దళాలతో పువ్వులతో స్వామివారికి అంగపూజ చేశాడో అక్కడక్కడ ఆ పువ్వుల అలంకారంతో విష్ణుమూర్తి సాక్షాత్కరించాడు. తర్వాత క్రమంగా ఆ రూపం అదృశ్యమైపోయింది. వెంటనే మరొక రూపం కనపడింది. ఆ రూపం చేతిలో కమండలం అక్షమాల ధరించిన బ్రహ్మగారి స్వరూపం కనిపించింది.
తర్వాత బ్రహ్మణే నమః, విష్ణువే నమః అంటున్నాడు. ఆ రూపం కూడా అంతర్ధానం అయిపోయింది. ఆ తర్వాత గోచరించింది ఆదిత్య మండలంలోని సువర్ణమయమైన కాంతులతో ప్రకాశిస్తూ రెండు చేతులతో పద్మములు అభయహస్తములు ధరించిన ఆదిత్య మండలావర్తమైనటువంటి పరమేశ్వరుడు సాక్షాత్కరించాడు. ఎదురుగా కనపడుతున్న జ్యోతిర్లింగం సూర్య భగవానుడు. ఆ సూర్యుడే లింగరూపుడైన సర్వేశ్వరుడు అనుకుని రోజు నమస్కారం చేసుకుంటూ ఆదిత్య మండలంలోని శివుణ్ణి ధ్యానిస్తే మనకు అన్నీ ఇస్తాడు కదా. ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం అన్నీ ఇస్తాడు, సర్వాభీష్ట సిద్ధిని కలిగిస్తాడు. కాబట్టి జ్ఞానమిచ్చి ముక్తినిస్తాడు మనకి. ఆదిత్య మండలంలో కనిపించేటటువంటి మన సూర్యుడు ఆయన ప్రత్యక్షమైనటువంటి లింగం అండి. అది కూడా లింగస్వరూపం. ఈ భూమి this is a big లింగ, ఇది ఒక లింగ స్వరూపం. ఆదిత్యుడు కూడా ఒక పెద్ద లింగ స్వరూపం. ఆయనకి కూడా మనం రోజు ఆయన ఒక శివలింగాన్ని నేను చూస్తున్నాను, నా పూజా మందిరంలో కనిపించే స్థూలంగా కనిపించేటువంటి ఈ చిన్న శివలింగమే కాదు, అక్కడ కూడా గగనమండలంలో కనిపించేటటువంటి సూర్యుడు కూడా లింగ స్వరూపం అనే భావనతోటి మనం నమస్కారం చేసుకోవాలి. ఆదిత్య మండలంలో నన్ను ఎవరు ధ్యానిస్తారో వారు అంత్యకాలంలో నన్ను చేరుకుంటారు. గృహ యజమాని ఇంట్లోకి వెళ్ళినట్టుగా ఆదిత్య మండలంలో ఉన్న నన్ను ధ్యానిస్తే వాడు ముక్తి అంత ఈజీగా పొందేస్తాడట. సూర్యమండలంలో ఉన్నటువంటి శివస్వరూపాన్ని ఎవరైతే ధ్యానం చేసుకుంటారో, అంటే సూర్యోపాసన గురించి చెప్తున్నారండి ఇక్కడ. ముక్తి మోక్షం అన్న మాటలేంటి, అవి అంత అంత తేలిగ్గా రావు కదా. కానీ మనలాంటి వాళ్ళకి చాలా తేలిగ్గా వచ్చేస్తాయండి. ఇక్కడి నుంచి అలా కిచెన్లోకి వెళ్ళి మంచినీళ్ళు తెచ్చుకుంటాం కదా, అంత క్యాజువల్గా ముక్తి మనకు అలా వచ్చేస్తూ ఉంటుంది. ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి మనం వాటర్ బాటిల్ ఎలా అయితే తెచ్చుకుంటున్నామో ముక్తి కూడా అంత క్యాజువల్గా అంత ఈజీగా మనకు వచ్చేస్తుంది. ఎందుకంటే ప్రత్యక్షమైనటువంటి భగవానుడు సూర్య భగవానుడు కాబట్టి. ఆదిత్య మండలంలో ఉన్న పరంజ్యోతిని మనకి కనబడుతున్న శివలింగం అది తెలుసుకొని నమస్కరించుకోవాలి. ఆ రూపం గోచరించేసరికి హిమవంతుడు ఆశ్చర్యపోయాడు. వెంటనే హిరణ్మయాయ నమః అని అంటూ నమస్కరిస్తుంటే ఆ రూపం మళ్ళీ అదృశ్యమైపోయింది. ఇంకో రూపం వచ్చింది, సూర్యాయ నమః అంటూ దానికి నమస్కరించాడు. ఈ రూపం కూడా నిష్క్రమించింది. వృషభ వాహనంపై పార్వతీ సమేతుడై పరమేశ్వరుడు కనపడ్డాడు. ఇంకా పెళ్ళే కాలేదు, మరి పార్వతితో కనిపిస్తున్నాడు, ఇదేమిటి అనుకున్నాడు. పార్వతిని నాకు నువ్విచ్చేదేమిటి, ఆవిడ ఎప్పుడూ నాతోనే ఉంది అంటూ ఒకసారి నవ్వి నవ్వి హిమవంతుడు ఆశ్చర్యంగా చూస్తుంటే ఆ రూపం కూడా మాయమైపోయింది. చిన్న లింగ దర్శనం ఇచ్చింది. ఈ లీలలో ఎంతో మంది దేవీ దేవతలందరినీ కూడా హిమవంతుడికి చూపించాడు. ఎందుకంటే హిమవంతుడు already is a very great upasaka, just like Janaka Maharshi. Janaka Maharshi చూడండి ఎంత పెద్ద సాధకుడు అంటే సాక్షాత్తు అమ్మవారే వచ్చి ఆయన ఇంట్లో ఉంది, జగదేకమాత ఆయనే. అందుకే కొంతమంది బయటికి కనిపించరు వాళ్ళు. రాజర్షి బ్రహ్మర్షి అంటే వాళ్ళే. రాజర్షి అంటే ఏంటి? ఒక రాజుగారి రూపంలో ఉన్నాడు కానీ మహర్షి. అలాగే ఈయన కూడా ఆ రూపం కూడా మాయమైపోయింది. హిమవంతుడు కూడా అంతకన్నా పెద్దవాడే. చిన్న లింగం దర్శనమిచ్చింది. ఈ లీలలో ఎంతోమంది దేవీ దేవతల్ని చూపించాడు. శివుడంటే శివలింగాత్మైనటువంటి సకల దేవతా స్వరూపం. శివలింగంలో, ఈ శివలింగంలో మళ్ళీ దాన్ని అనాలిసిస్ చేస్తున్నానండి. క్రింద భాగం, మధ్య భాగం, ఊర్ధ్వ భాగం. క్రింద భాగం బ్రహ్మ, మధ్యలో విష్ణువు, చివరి భాగం శివుడు. ఈ మూడు కలిస్తే శివుడు. మళ్ళీ హిమవంతుడు కళ్ళు మూసుకుని తెరిచేలోగా మళ్ళా వీధి వర్తకుళ్లాగా ఆయనకి మళ్ళీ గోచరించాడు. ఇన్ని రూపాలతోటి ఆయనకి కనిపించి మళ్ళీ తన ఒరిజినల్ ఫస్ట్లో కనిపించిన రూపం వీధి నర్తకుడి రూపంలో కనిపించాడు. మాయలోళ్ళలాగా నీ కూతుర్ని ఇస్తే ఇవ్వు, లేకపోతే లేదు అని వెళ్ళిపోబోయాడు. ఇస్తే ఇయ్యి, లేకపోతే లేదు. అర్థమైంది ఈ పెద్ద మనిషికి పిల్లని అడగడం కూడా రాలేదు అనుకుని నవ్వుకున్నాడు. ఈ లోపులో సప్త ఋషులు కూడా పిక్చర్లోకి వచ్చేశారు పెళ్లి మాటలు మాట్లాడడానికి. అప్పుడు ఆకాశం నుంచి అరుంధతి దేవి సమేతంగా వశిష్ఠుడు తతిమా జనాలంతా హిమవత్ పర్వత ప్రాంతానికి రాజుగారి కోట దగ్గర దిగారు. తేజపుంజాలు దిగుతున్నాయా అనిపిస్తోందట. చూసే వాళ్ళకి పరవశించిపోయాడట ఈ హిమవంతుడు. ఆహా, ఏమి కాంతి! కాంతి శరీరాలతో దిగిన వాళ్ళకి నమస్కారం చేశాడు. అరుంధతి దేవిని చూసి నమస్కరించగానే ఆ స్త్రీ గొంతు విని లోపల నుంచి మేనాదేవి వచ్చింది. అరుంధతి దేవి సప్త ఋషులు నమస్కారాలు చేసి లోపలికి తీసుకువెళ్ళి ఏ కారణం మీద వచ్చారమ్మా అని అడగగానే, ఎవ్వరికీ లేని ఈశ్వర శబ్దం ఉన్నవాడు కాళేశ్వరుడు, అమృతేశ్వరుడు, లింగేశ్వరుడు, కామేశ్వరుడు, ఎట్సెట్రా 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 ఇన్ని బిరుదులు ఉన్నటువంటి లోకాన్ని ఏలే ఈశ్వరుడు, యోగులకి సమాధిలో గోచరించేవాడు, సకల లోకాలను సాక్షిగా చూసే త్రినేత్రుడు మీ అమ్మాయి కావాలని కోరుకుంటూ మమ్మల్ని పంపించాడు. అమ్మా మేనాదేవి, హిమవంతుడు, మేము అంటే రకరకాల తేజపుంజాల దిగుతున్నాయా అన్నట్టుగా దేవతలందరూ అక్కడ దిగుతుండేసరికి హిమవంతుడు చాలా ఆశ్చర్యపోయాడు, చాలా సంతోషపడ్డాడు. చాలాసార్లు సంతోషపడ్డాడు. అబ్బా, నా కూతురు చేసిన తపస్సు వల్ల కదా ఇంతమంది దేవీ దేవతలను నేను చూడగలుగుతున్నాను అన్నాడు. సరే, వశిష్ఠ మహర్షి, అరుంధతి దేవి, సప్తఋషులు వీళ్ళందరూ కూడా తయారయ్యారు. వచ్చి మేము పిల్లని అడగడానికి వచ్చాము, మా పెళ్లి కొడుకు ఎవరు అనుకున్నావు? త్రినేత్రుడు, కాళేశ్వరుడు, కాళేశ్వరుడు, కాల కాల కాలాయన మహా, కాల కాలాయన మహా, మహాకాలాయన మహా, కాలానికే ప్రతిరూపం మా పరమేశ్వరుడు. అలాంటి వాడు మీ అమ్మాయిని కోరుకుంటున్నాడు. ఇక్కడ నాకు ఒక డౌట్, అమ్మవారు వారి ప్రకృతి కదా, అమ్మవారు వారి మాయ కదా. ఈ మాయని పరమేశ్వరుడు ఎందుకు కోరుకుంటున్నాడు?
మాయ లేనిదే సృష్టి లేదు కదా.
అచ్చా,
మాయే సృష్టి. ప్రకృతి పురుషుడు ఎప్పుడు కలిసి
చూసారా ఏంటో అనుకుంటున్నారు? గుర్తించారా? రైల్వే స్టేషన్ అంతా ఖాళీ చేయించమంటారా?
స్త్రీ శక్తి ఎంత గొప్పదో చెప్పించింది.
ఎస్,
ఒక మాట చెప్పేశారు. కుండలిని శక్తి అంటారు.
నాకు డౌట్ వచ్చింది, అడిగాను, క్లారిఫై చేశారు. Thank you very much madam, thank you so much, God bless you. So నమస్కారాలు చేసి లోపలికి వెళ్ళి ఏ కారణం మీద వచ్చారమ్మా అంటే, మా శివుడు మీ అమ్మాయిని కావాలని కోరుకుంటూ మమ్మల్ని పంపించాడు, భాగ్యవంతుడు అయ్యా. అతడు శంభుడు లోకైక సాక్షి, పంపినాడు మమ్ము అడగమని నీ అనంగ కుమారుని ఇమ్మని, పెండిల పెద్దలము మేము నీకు, భాగ్యవంతుడివైతివి రాజా అన్నారు సప్తఋషులు. జగజ్జనని నువ్వు కన్యాదాతవి, మేము సంధాతలము. అంటే పెళ్ళి తల్లి పెద్దలం, పెళ్ళి జరిపిస్తాం మేము దగ్గరుండి, నువ్వు సంధాతవి. జగజ్జనని గౌరీ పెండ్లి కూతురు, శివుడు పెండ్లి కొడుకు. ఎంత బాగుంది. పార్వతీ శంకరుల పరిణయపు శోభ పరిమికళలొలికి శ్రీ పర్వతము పైన. తొందరపడి ఏర్పాట్లన్నీ చేసుకోవయ్యా అంటుంటే ఆ తరపు వారిని అమ్మవారు ఆ తలుపు చాటు నుంచి అమ్మవారు ఇదంతా గమనిస్తోంది. గమనించి అది చూసి ఇలా రామ్మ అన్నాడు. నమస్కారం చేసింది పార్వతీదేవి. ఇదిగో అమ్మ రామ్మ, వీళ్ళందరూ పెద్దవాళ్ళందరూ వచ్చారు, నమస్కారం చెయ్యమ్మ. ఆ ఆర్తులై వచ్చినారు సప్త ఋషులు. అంతటా నీవు మేము సంధాతలము, గారముల పెండ్లి కూతురు గౌరి, ఇట్టే శంభుడట పెండ్లి కొడుకు. ఇది సాంప్రదాయం, అందుకే మేము అడగడానికి వచ్చాము. నీవు కన్యాదాతవి, మేము సంధాతలము, మేము ఈ పెండ్లికి కుదర్చడానికి మేము ఆర్తులై వచ్చినాము సప్త ఋషులము. ఓ, సప్త ఋషులు ఆర్తులై వచ్చారటండి. అర్ధార్థి అయి యాచించడానికి వస్తారు చూసారా, అలాగే సప్త ఋషులు ఆర్తులై వచ్చారమ్మా. అమ్మ వీరు విచ్చేశారమ్మా, ఆర్తులై ఈ సప్త ఋషులు మన ఇంటికి విచ్చేశారు, నీ వల్లే కదమ్మా నేను వీళ్ళందరినీ చూడగలిగానంటే. అసలు మన వల్ల సాధ్యమవుతుందా అండి సప్త ఋషుల్ని ఒకసారి చూడడానికి? ఏదో కొంచెం ఏదో మన పుణ్యం బాగుంది కనుక వశిష్ఠుడు విశ్వామిత్రుడు వశిష్ఠుడు విశ్వామిత్రుడు అంటూ 70 సార్లు అనుకుంటున్నాం.
ఈ క్లాస్ స్టార్ట్ అయ్యాక నేను అనుకుంటున్నాను. అలాంటిది సప్త ఋషుల్ని ఒక్కసారి చూడగలిగాను అన్నాడు హిమవంతుడు. వాళ్ళకేసి తిరిగి అన్నాడు, శివుడు అర్ధాంగి నమస్కరించిందని చెప్పండి అని తన సమ్మతిని వారికి తెలియచేశారు. తెలియచేసి అంగీకారాన్ని అంత అందంగా చెప్పాడు. ముహూర్తాలు పెట్టుకుందామా అన్నారు. శివుడి వైపు పెద్దలు సప్త ఋషులు గడ్డాలు ఊపుకుంటూ ముహూర్తాలు పెట్టుకుందామా అన్నారు. పాపం వాళ్ళు చూడండి, వాళ్ళ ఫ్లైట్. శివుడి వైపు పెద్దలు సప్త ఋషులు హిమవంతుని, వాళ్ళు శివుడి వైపు పెద్దలు ఎవరు అంటే సప్త ఋషులు. హిమవంతుడు పురోహితుడు గర్గ మహాముని వచ్చాడు. వాళ్ళిద్దరూ సంప్రదించుకొని ముహూర్తం పెట్టుకున్నారు. అంటే అటు సప్త ఋషులు ఇటు గర్గ మహాముని ఇద్దరు కూడా డిస్కస్ చేసుకుని ముహూర్తం పెట్టుకున్నారు. 7 రోజుల్లో మంచి ముహూర్తం ఉంది, ఆలస్యం చేయకూడదు. ధనుర్మాసంలో ఒకానొక సుముహూర్తం సిద్ధమైంది. ఆడపెళ్లి వారు కళ్యాణ పత్రం తయారు చేసి కైలాసానికి వెళ్ళి శివుడికి సమర్పించారు. వచ్చేసారు, పట్టుకెళ్ళారు పళ్ళు పూల ఫలాలు అన్నీ. మరి పళ్ళి పత్రిక ఇవ్వాలి కదా, పట్టుకెళ్ళారు. ఇవ్వడానికి ఒకసారి, చెప్పడానికి ఒకసారి, ఇక ఇలా తిరుగుతూనే ఉంటారు ఆడపెళ్లి వారు పెళ్ళి అయ్యేదాకా. శివుడు పెళ్లి పత్రిక తీసుకున్నాడు. ఆయనకి ఏం చేయాలో అర్థం కాలేదు. పెళ్లి పత్రిక వచ్చేసింది. చుట్టూరా ఉన్నవాళ్ళు ఎవరు? ప్రమదగణాలు, సప్తమాతృకలు, అందరూ ఘోరమైన తపస్సులో ఉండేవాళ్లే. ఇంకా ఆయన రావాలి పెళ్ళికి. ఎలా వస్తాడు? అమ్మా నాన్న లేరు, ముందు వెనక ఎవరూ లేరు, ఎలా వస్తాడు? ఏం చేయాలో అర్థం కాక నారదుడిని పిలిచాడు. నారదుడు వచ్చాడు. ఇది పరిస్థితి, ఇదిగో కళ్యాణ పత్రిక అని ఆ కళ్యాణ పత్రిక అట్టుకెళ్ళి నారదుడు మొహం మీద పడేశాడు. ఏం చేయమంటావో చెప్పు నన్ను, నాకు ఏం చేయాలో తెలీదు అనేసరికి నారదుడు అన్నాడు, నేను చూసుకుంటానుగా.